విద్యావంతులకు మరి పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఎలక్షన్స్ కూడా ఈజీగా గెలిచే అవకాశం ఉంది. మరి మనం ఖచ్చితంగా గెలుస్తాం, కాకపోతే మనం ఎక్కువ మెజార్టీ తోటి గెలవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ అటక్ నుండి కటక్ వరకు, కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని రాష్ట్రాలలో కాషాయ ధ్వజము రెపరెపలాడుతూ ఉన్నది. ఈ సందర్భంగా మనకు అవకాశాలు దగ్గర వస్తాయి. దాంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు, మరి అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లలో కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కూడా మరి ఈ యొక్క గెలుపులో మీ యొక్క భాగస్వామ్యం ఉండాలని, మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి విద్యావచనం కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా టీచర్స్ కూడా వచ్చిండ్రు కాబట్టి మరి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మీ పాత్ర ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ రాష్ట్రంలో మన పార్టీ రావాలంటే కూడా ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు కాదు, దేశ భవిష్యత్తుకు మీద నాయకులకు కూడా నంబర్ 1 ఒకటో నంబర్ వచ్చింది కాబట్టి ఒకటో నంబర్ మీదనే ఒకటో నంబర్ వేసి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటు వేయాలా, రెండో ఆప్షన్కి వెళ్ళకూడదని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి ఇంత పెద్ద ఎత్తున మీరంతా మేధావి వర్గం వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి. ఈరోజు ఖిల్లా రామ్ మందిర్ మండలం అధ్యక్షుడు మండలం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పట్టభద్రులు మరియు టీచర్స్ MLC ఎన్నికల సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ అన్న గారికి, మరియు అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు సాయివర్ధన్ గారికి, వెల్డింగ్ నారాయణ గారికి, జిల్లా అధికార ప్రతినిధి బుసాపూర్ శంకర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణి వరలక్ష్మి గారికి, మరియు స్థానిక మండల అధ్యక్షులు నాగరాజు గారికి, మరియు 8వ డివిజన్ నాయకులు మఠం పవన్ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రాడ్యుయేట్ మరియు టీచర్స్ మిత్రులందరికీ సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీకు ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు రోజు సోషల్ మీడియా, పేపర్ ఇవన్నీ ఫాలో అవుతుంటారు కాబట్టి మీకు అందరికి కూడా లోక జ్ఞానం ఎక్కువ ఉంటుంది. మాకంటే కూడా మీకు లోక జ్ఞానం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ ముందట ఎక్కువగా చెప్పాల్సిన అవసరం వస్తుందని చెప్పి నేను అనుకోను. ఒక 2-3 విషయాలే చెప్తాను. ఎందుకంటే 11 సంవత్సరాల క్రితం మన దేశంలో భారతీయ జనతా పార్టీ ఏర్పడ్డది. మన రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడ్డది. 11 సంవత్సరాలలో మన రాష్ట్ర పరిస్థితి ఏముందో మనకు కళ్ళ ముందట కనబడుతుంది. ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉన్నది, ఏమున్నది అనేది. అదే 11 సంవత్సరాల కిందట సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఏర్పడ్డది. ఇవాళ ఏ విధంగా ఉంది డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్కరు కూడా గర్వించదగ్గ విషయం ఏంటంటే 11 సంవత్సరాలలో దేశాన్ని ఎంతో ఉన్నత స్థితికి తీసుకుపోయినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనం ఎప్పటికీ రుణపడి ఉంటాం. 11 సంవత్సరాలలో ఎక్కడనో ఉండే భారతీయ జనతా భారతదేశాన్ని ఇవాళ అన్ని దేశాల కంటే అగ్ర దేశంగా మన దేశాన్ని ఉంచడంలో నరేంద్ర మోడీ గారు సఫలీకృతమైనని చెప్పి మనం అందరం నమ్ముతున్నాం. ఎందుకంటే నమ్ముతున్నామని ఎందుకు చెప్తున్నా అంటే ఏ రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ జరుగుతున్నాయో ప్రతి ఒక్క ప్రజలు నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడుతున్నారు, మద్దతుగా నిలుస్తున్నారు. మీరు మేధావి వర్గం, మీరు ఇంకా ఎక్కువగా దేశం గురించి మంచి గురించి ఆలోచించే వ్యక్తులు కాబట్టి మీకు ఇంకా లోక జ్ఞానం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఇంకా తొందరగా తెలుసుకొని ఏదైతే MLC elections ఇప్పుడు 27వ తారీఖు నాడు ఉన్నాయో దాంట్లో మల్క కొమరయ్య గారిని మరియు అంజిరెడ్డి గారిని అతి భారీ మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటూ, ఆ రోజు ఎవరు కూడా రెస్ట్ తీసుకోకుండా దయచేసి ఓటేసి వచ్చిన తర్వాతనే రెస్ట్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు కాకుండా మీ పక్కనున్న ఒక ఐదుగురికి ఇంప్రెషన్ ఇచ్చి, ఎందుకంటే దేశ భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు కూడా మీరు నిర్ణయిస్తారు కాబట్టి దీంతో ఇవ్వాలని వచ్చిన సీఎం గారు చెప్పారు, కాంగ్రెస్ గెలిచినా గెలవకున్నా వాళ్ళకేమో అంకరవాడిదేం లేదంటున్నారు. అట్లాంటప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ప్రశ్నిస్తుంది కాబట్టి మీరు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి మద్దతుగా నిలబడాలని కోరుకుంటూ ఈ యొక్క సమావేశంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల అధ్యక్షులు మరి ఈ మండల కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అసెంబ్లీ కన్వీనర్ చిరు గారిని వేదిక మీకు రావాలని కోరుతున్నాను. రండి రండి, పర్వాలేదు, రండి రండి రండి. చిరంజీవి రా, పైకి రా. అర్బన్ MLA ధనపాల్ సూరన్న గారు సందేశం ఇవ్వాల్సిన కోరుతున్నాను.
27వ తారీఖున ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, మెదక్ అభ్యర్థుల పట్టభద్రుల మరియు ఉపాధ్యాయుల ఎన్నిక జరగబోతా ఉంది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ సభ ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక మీద ఉన్న మండలాధ్యక్షులు నాగరాజ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి సోదరుడు ముసాపూర్ శంకర్ గారికి, భారతీయ జనతా పార్టీ కౌన్సిల్ మెంబర్ వరలక్ష్మి అక్క గారికి, తాజా మాజీ కార్పొరేటర్లు సాయివర్ధన్ గారికి, నారాయణ గారికి. చదువుకుంటేనే మనం జాబ్ చేస్తున్నాం. అనేక మంది పట్టభద్రులు ఉన్నారు, ఉద్యోగాలు లేక ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారు. పట్టభద్రులై సంవత్సరాల తరబడి గడుస్తూ ఉంది. అంటే వేలాది మంది ప్రాణత్యాగంతో మనం తెలంగాణ సాధించుకున్నాం. దాంట్లో అనేక మంది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఉద్యోగస్తులు, ముఖ్యంగా యువకులు. అంటే తల్లిదండ్రులు ఏం కోరుకున్నారంటే తెలంగాణ వస్తే మన నీళ్లు నిధులు నియామకాలు మనకు వస్తాయని సకల జనుల సమ్మె ఒక సంవత్సరం పొడవు చేయడం జరిగింది. ఉద్యోగాలు అయిపోయినా పర్వాలేదు, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఒక ఆలోచనతో ఆ 10 సంవత్సరాల కాలంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వము పరిపాలన చేసిందో ముఖ్యంగా అందరికీ అన్యాయం జరిగింది. ముఖ్యంగా మనం ఈరోజు పట్టభద్రుల మరియు ఉపాధ్యాయుల విషయాన్ని అంటే యువకులకు సంబంధించింది, అన్ఎంప్లాయ్డ్కి సంబంధించింది. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము ఇంటింటికి ఉద్యోగం, నిరుద్యోగ భృతి 3000 అని చెప్పి అటు యువకులకు కానీ నిరుద్యోగులకు కానీ పచ్చి మోసం చేసింది. దాన్ని ఓడగొట్టాలని అంటే మా మహిళా మనులు కూడా ఇల్లు లేని వారికి ఇల్లు, ఈ రకంగా అనేక హామీలు ఓడగొట్టాలని నిర్ణయించినప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, మా ప్రభుత్వం వస్తే మేము సంవత్సరం లోపు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి, అది యూత్ డిక్లరేషన్ హైదరాబాద్లో చేశారు. అది కూడా అమ్మవారి సాక్షిగా. దాంతోపాటు అప్పటి వరకు నిరుద్యోగులకు 4000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. గ్రాడ్యుయేట్ చదువుకునే విద్యార్థులకు విద్యా భరోసా కింద 5 లక్షల రూపాయల లోన్ ఇస్తా అని చెప్పింది. మా గ్రాడ్యుయేట్స్ ఈ మధ్యనే కంప్లీట్ చేసుకున్న వాళ్ళ చదువుకునే వాళ్ళు మా సోదరమణులు కూడా ఉండిండొచ్చు, వాళ్ళకేదో స్కూటీలు కూడా ఇస్తా అని చెప్పారు. గ్రాడ్యుయేట్స్ ఉంటే మరి స్కూటీలు వచ్చిండొచ్చు, ఎవరికన్నా వచ్చిండొచ్చా? అంటే 6 గ్యారంటీలు, 5 డిక్లరేషన్లు, 400 పైచిలకు హామీలతోటి హామీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి 14 నెలలైంది. అసలు ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేయలేదు.
అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే గవర్నమెంట్ జాబ్లు ఖాళీ అయితే దాంట్లో 30% మందికే గవర్నమెంట్ జాబ్లు ఇచ్చారు. ఏ డిపార్ట్మెంట్లో చూసినా కానీ ఖాళీ లేదు. ఎందుకంటే చివరి రోజులలో హడావిడిగా నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోతే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఆ ఉద్యోగాలు ఇస్తారు, మేము ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ వాళ్ళకి నేను అడుగుతా ఉన్నా, 14 నెలల కాలంలో మీరు ఏదైనా ఒక జాబ్ నోటిఫికేషన్ ఇచ్చారా అంటే ఏ ఒక్కరికి కూడా ఒక జాబ్ కూడా ఇయ్యని పరిస్థితి ఇప్పుడు. ఇక ఒకవైపు నిరుద్యోగులు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా పేద కుటుంబం నుండి, రూరల్ నుండి చిన్న చితగా ఆస్తులు, మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఆస్తులు అమ్ముకొని నిజామాబాద్లో ఒక రెంటల్ హౌస్ తీసుకొని వాళ్ళ పిల్లలకు చదివించడము, స్టడీ సర్కిల్లో ఫీజెస్ కట్టి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఫీజెస్ కట్టి ప్రిపేర్ సంవత్సరాల తరబడి చదివిస్తూ ఉన్నారు. ఇప్పటి ఈ ప్రభుత్వం కూడా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం తోవలనే పోతూ ఉంది. సంవత్సరాల తరబడి హైదరాబాద్లో లక్షలాది రూపాయలు పెట్టి స్టడీ సర్కిల్లో చదివిస్తూ ఉన్నారు. మేము లేకున్నా కానీ మా పిల్లల భవిష్యత్తు బాగుండాలా, ప్రభుత్వ ఉద్యోగాలు రావాలని ఈ ప్రభుత్వము అంటే ముఖ్యంగా యువకులకు, నిరుద్యోగులకు పచ్చి మోసం చేస్తూ ఉంది. సంవత్సరాలు అంటే సంవత్సరాలు, 2-3 సంవత్సరాలు ఈ స్టడీ సర్కిల్లో, లైబ్రరీలో ఎక్కడ చూసినా కానీ యువకులు మెగా డిఎస్సి కోసమో, గ్రూప్ 1 కోసమో, గ్రూప్ 2, 3 కోసమో ప్రిపేర్ అయితేనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక ఉద్యోగం కూడా రాలేదు ఎవరికి కూడా. దాంతోపాటు ఒకవైపు నిరుద్యోగులు పెరుగుతూ ఉంటే ఇంకొక వైపు ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత వారికి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము 58 నుంచి 61 సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్ పెంచింది. ఎంత పాపం అంటే నిరుద్యోగులు చదువుకొని చదువుకొని ఉద్యోగాలు దొరకక అడ్డ మీద కూలీలు కూడా చేస్తూ ఉన్నారు చాలామంది హైదరాబాద్లో కానీ ఇంకెక్కడైనా కానీ. తల్లిదండ్రులకు భారం అవుతూ ఉన్నారు. నెల నెలకు డబ్బులు పంపిస్తుంటాయి, ఇన్ని సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఈ విధంగా నిరుద్యోగులు రోజు రోజుకు పెరిగిపోతూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళీ ఆ 61 సంవత్సరాల రిటైర్మెంట్ ఏజ్ని ఈ మధ్యనే మనం చాలామంది చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో కానీ పేపర్లో, ఏదో 64, 60 సంవత్సరాలకు మళ్ళీ రిటైర్మెంట్ పెంచే ప్రయత్నంలో ఉంది. అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన అంటే ఎవరికి కూడా ఉద్యోగస్తులు వారి పీరియడ్లో 30 సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత రిటైర్మెంట్ అయ్యి హాయిగా మన్మడు మన్మరాళ్ళతో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇంకా రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు కానీ వాళ్ళది పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళకు రావాల్సిన డబ్బులే జీపీఎఫ్ ఫండ్ కానీ, అంటే వాళ్ళు కూడబెట్టుకున్న పైసలు. ఇక 5 డిఏలు ఇస్తా అని చెప్పింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఒకటి ఇచ్చింది ఇప్పటి వరకు. దాంతోపాటు ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగికి రిటైర్మెంట్ తర్వాత నేను సమావేశంలో మాట్లాడుతూ ఉంటే 20 నుంచి 40 లక్షల రూపాయలు వారి రిటైర్మెంట్ తర్వాత రావాల్సిన డబ్బు ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు. అంటే నిరుద్యోగుల తరపు నుండి కానీ, ఉద్యోగుల సమస్యల తరపు నుండి కానీ, లేదా యువత తరపు నుండి కానీ 27 తారీఖున భారతీయ జనతా పార్టీ MLC అభ్యర్థిగా, అంటే టీచర్స్ అభ్యర్థిగా మల్క కొమరయ్య గారు, గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అనేక మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు. కనుక మీరందరూ కూడా మీ మొదటి ప్రాధాన్యత ఓటు 27 తారీఖున 2 బ్యాలెట్ పేపర్లలో కూడా 1 నంబరే ఉంది. దయచేసి మీరందరూ కూడా బీజేపీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా నేను మీ అందరు కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే మీ అందరి తరపు నుండి, ముఖ్యంగా యువత తరపు నుండి, నిరుద్యోగుల తరపు నుండి ప్రశ్నించే గొంతు కావాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిస్తేనే సమస్యల గురించి మండలిలో ప్రశ్నించే గొంతుకైతుంది. కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినా ఇంకా ఏ అభ్యర్థి గెలిచినా కానీ కాంగ్రెస్లోనే కలిసిపోతారు. చూసిండ్రు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ నుంచి గెలిచిన సుమారు 10 మంది ఎమ్మెల్యేలు కానీ, 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు కానీ, 8 మంది ఎంపీలు కానీ ఎవరు కూడా ఇంకొక వైపు తిరిగి చూడరు. అది బీజేపీ. మీరందరూ కూడా సపోర్ట్ చేయవలసిందిగా మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఏదైతే మాట ఇస్తుందో, కమిట్మెంట్ ఇస్తుందో నిలబడే పార్టీ. వాళ్ళ దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉంది. ఎక్కడ ఎలక్షన్లు జరిగినా బీజేపీ విజయం సాధిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి ఆశీర్వాదంతో 14 నెలల క్రితము నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అప్పుడు భారతీయ జనతా పార్టీ ఓటు శాతము 30% ఉండే. ఆ తర్వాత 6 నెలల్లోనే ఎంపీ ఎలక్షన్లు జరిగినాయి. కనీ విని రీతిలో 8 మంది ఎంపీలు గెలవడం జరిగింది. 8 మంది అంటే 56 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ మెజార్టీ అన్నమాట. అప్పుడు బీజేపీ ఓటు బ్యాంక్ శాతము 35%. ఇప్పుడు గత వారం ఒక సర్వే ప్రకారము తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ శాతము 41%. అంటే భారతీయ జనతా పార్టీ గత 11 సంవత్సరాల క్రితము ఈరోజు మనమందరం చూస్తూ ఉన్నాం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, నరేంద్ర మోడీ గారి పరిపాలనలో భారతదేశం అన్ని రంగాల్లో ఏ విధంగా, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణలో కూడా ప్రజలు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నారు. అభివృద్ధి ఈ రెండు ప్రభుత్వాలు అప్పుడైతే బీఆర్ఎస్ అయితే అభ్యర్థి లేడు, ఇప్పుడు దాని గురించి మాట్లాడి కూడా వేస్ట్. కాంగ్రెస్ కూడా మనకిచ్చిన గ్యారంటీలు ఏ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే మనందరికీ తెలుసు, బీఆర్ఎస్ గవర్నమెంట్ 7 లక్షల కోట్ల అప్పు చేసింది. ఇక ఏ కమిట్మెంట్ కూడా వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదని దాన్ని ఓడగొడితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో 1,30,000 కోట్లు అప్పు చేసింది. అంటే తెలంగాణలో రోజు రోజుకు ఈ ప్రభుత్వాలు తెలంగాణ మొత్తము అప్పులో కూరుకుపోతుంది తప్ప వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసే ప్రసక్తి లేనే లేదు. అంతెందుకు, 14 నెలల క్రితం నేను గెలిచిన తర్వాత ఈ రోజు వరకు కనీసం ఏ ఫండ్ కూడా రాలేదు. అవన్నీ పక్కకు పెడితే ఎమ్మెల్యే ఫండ్ కూడా ఇప్పటిదాకా రాలేదంటే నేను అనుకున్న మొట్టమొదటి ప్రభుత్వం MLA fund, constitution development fund CDF ఇప్పటికి కూడా రాలేదంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితి ఏముందో మనందరికీ తెలుస్తూ ఉంది. ఏ సర్వే చూసినా కానీ భారతీయ జనతా పార్టీ నుండి పోటీ చేస్తున్న ముగ్గురు అభ్యర్థులు కూడా గెలిచి అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. దానికి నిదర్శనమే ఈరోజు సీఎంఏ వచ్చి, రేవంత్ రెడ్డి గారు వచ్చి పెద్ద బహిరంగ సభ చెప్పి నరేందర్ రెడ్డి గారు గెలిచినా గెలవకున్నా మాకు ఫరక్ పడది అంటే ఓటమి నిజామాబాద్లో చేంజ్ చేసిండంటే ఆయన వారి ఓటమిని ఒప్పుకొని పోయిండు తప్ప ఇంకా ఏమి చేయలేదు ఆయన.
ఓటమి ఒప్పుకున్నాడు ఆయనే. పాపం ఆయన అనుకుని ఉండొచ్చు, నరేంద్ర రెడ్డి పోయిపోయి ఎందుకు కూకున్నా, ఎందుకు ఇదంతా అని. వందల కోట్లు ఖర్చు పెట్టుకొని ఇవన్నీ నడిపిస్తూ ఉంటే మా నరేంద్ర రెడ్డి గెలిచినా గెలకున్నా మాకు ఫరక్ లేదంటే పాపం ఆయన ఫీజులు ఎగిరిపోయిండొచ్చు. కానీ భారతీయ జనతా పార్టీ మీ అందరి ఆశీర్వాదంతో దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. క్యాండిడేట్లు గెలవబోతా ఉన్నారు. దాంట్లో మీ పాత్ర కూడా ఉండాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. విజయంలో మీ రోల్ కూడా ఉండాలి. గెలిచిన అభ్యర్థుల్లో మేము వేసిన ఓటు, మేము వేసిన అభ్యర్థి గెలవాలని, గెలుస్తుంది అని మీ యొక్క సంతోషము ఆనందము మనందరికి ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ ఉన్న ఈ గ్రాడ్యుయేట్స్ ఎట్లా ఉంటారంటే మీకు డిగ్రీ క్లాస్మేటో లేకుంటే పీజీ క్లాస్మేటో పెద్ద సర్కిల్ ఉంటుంది. ఒక్కొక్కరికి కనీసం 5 నుంచి 10 మందితోటి పరిచయాలు ఉంటాయి. మీరందరూ కూడా 27వ తారీఖున దయచేసి అందరికి కూడా ఒక్క ఇంటిమేషన్ ఇచ్చి 27వ తారీఖున మీ ఓటు బీజేపీ పోటీ చేస్తున్న అభ్యర్థులకు వేసి గెలిపించాలని మీ అందరికీ మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.